హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఏమండో, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా కంటెంట్ జెన్యున్గా నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ షేర్. సరే, విషయానికి వస్తే ఇవాళ వీడియో ఏంటంటే, మా కమ్యూనిటీలోకి జరీకోటా శారీ పర్సన్ వచ్చారండి. జరీకోటా శారీస్ నచ్చని వారు ఎవరుంటారు? చాలా అంటే చాలా బాగుంటాయి. వాటిలో నాకు బాగా నచ్చే థింగ్ ఏంటంటే కలర్స్ అండి. చాలా bright and unique colour combinations and designs ఉంటాయి. వచ్చేయండి నాతో పాటు, మీరు కూడా ఒక లుక్ వేసేద్దరు.
అందమైన చిలకపచ్చ రంగుతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఎంత బాగుందో ఫస్ట్ శారీ జిగ్జాగ్ లైన్స్ తోటి అండ్ దాని కాంట్రాస్ట్ ఆరెంజ్ కదా, అదిరిపోయిందండి. సో వన్ బై వన్ వ్లాగ్ చాలా పెద్దగా వచ్చిందండి. నేను ఎడిటింగ్ చేస్తూ కట్ చేసేస్తూ లైక్ మెయిన్ శారీస్ ఉన్న పోర్షన్ మాత్రమే పెట్టాను వీడియోలో, సో that మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పి. సో కలర్సే ఇంపార్టెంట్ అండ్ డిజైన్స్ కాబట్టి చూసేయండి. ఏమన్నా పర్టికులర్గా కావాలి శారీ, మాకు ఇది నచ్చింది, మొత్తం శారీ ఓపెన్గా చూడాలనుకుంటున్నాము, ఇంకా వివరాలు కావాలి, we are interested to buy అంటే కనుక డిస్క్రిప్షన్లోనే అతని నంబర్ కూడా పెడతాను మీకు. మీరు కాల్ చేస్తే మీరున్న కమ్యూనిటీ are మీరున్న అపార్ట్మెంట్కి వచ్చి చూపిస్తారండి. మాకు అలా పెద్ద పెద్ద గ్రూప్స్ లేవు, మాకు ఇండివిజువల్గానే మేము కొనుక్కోవాలనుకుంటున్నాము, మాకు పర్టికులర్గా ఒక శారీ నచ్చింది కావాలి అనుకునే వాళ్ళకండి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. అతనే మీకు అడ్రస్ పూర్తిగా పెడితే కొరియర్ చేస్తారు. అండ్ ఈ వెండర్ గురించి చెప్పాలంటే అండి, ఎన్నో ఇయర్స్ నుండి మా కమ్యూనిటీకి సేమ్ పర్సన్ అనమాట. ఇప్పుడు నేను వచ్చే ఇంచుమించు 2.5 to 3 years అయిపోతుంది ప్లేస్కి. అప్పటి నుంచి కూడా మాకు జరీ కోటా కావాలి అంటే ఇంకా వేరే ఎవరూ రారండి, ఇతనే తీసుకొస్తాడు. And latest varieties with latest designs అండి. ముఖ్యంగా ఫస్ట్ అయితే ఫోన్లో చెప్తారు, ఏమండి ఇంట్రెస్టెడ్ ఉన్నారా తీసుకురావాలా అని. మనం కావాలి అంటేనే తీసుకొస్తారండి. It's not like బలవంతంగా తీసుకొచ్చేసి మీరు కొనుక్కోండి బాగున్నాయి, అసలు అలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏమీ లేవు. ఫ్రాంక్గా ఒకటి చెప్పాలంటే నిన్న మేము అసలు ఒక్క శారీ కూడా కొనలేదండి. ఎందుకంటే కంప్లీట్లీ స్టార్టింగే 24,000 నుంచి స్టార్ట్ చేశారు. అండ్ కొన్ని ఎక్కడో 15K అలా ఉన్నాయి, 18,000 15,000 అలాగా. బట్ then చాలా ప్లెయిన్గా ఎక్కడో సన్నటి బార్డర్ తోటి ఉన్నాయి. అండ్ 24, 34, 54 అట్లా వెళ్ళిపోయి నా వ్లాగ్ లాస్ట్కి మీరు ఒక చీర చూస్తారు గోల్డెన్ టిష్యూ కలర్లో, అది మాత్రం 85,000 చెప్పారండి. సో నిన్న ఏమైందంటే అనుకోకుండా వచ్చారు ఎవరో ఒకళ్ళ కోసం అని చెప్పి. బట్ ప్రైస్ రేంజ్ ప్రస్తుతానికి మాకైతే ఇన్ హౌస్ వెడ్డింగ్స్ ఏం లేవు. అండ్ ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక నేవీ బ్లూ విత్ రెడ్ కాంబీతో కొనుక్కున్నాను. అండ్ దానికే ఇంకా మోక్షం కలగలేదండి. What I mean is ఇంకా కట్టలేదు నేను, ఇంకా ఎందుకులే ఇంకా అలా బీరువాలో పేర్చుకోవడము, ఇంకా ముందు ముందు మంచి మంచి డిజైన్స్ వస్తే కొనుక్కోవచ్చు అని నేను కూడా పర్సనల్గా ఏం తీసుకోలేదు. కానీ నిజంగా అండి ఎంత పాజిటివిటీ అంటే అసలు ఆ అబ్బాయిలో చాలా నవ్వుతూ చిరునవ్వుతో, మేడం ఏం పర్లేదండి, మీరు చక్కగా రికార్డ్ చేసుకున్నారు కదా, వ్లాగ్ పెట్టండి, మీ తరపు నుండి ఇంకెవరన్నా నన్ను కాంటాక్ట్ చేస్తే నేను వెళ్ళి వాళ్ళకి ఇట్లాగే చూపిస్తాను, మీకు ఇచ్చినట్టే బెస్ట్ ప్రైజింగ్ ఇస్తాను అని ప్రామిస్ చేశారండి.
సో బేసిక్గా ఇదంతా ఎందుకు చెప్పానంటేనండి, మీకు నిజంగా ఇన్ హౌస్ వెడ్డింగ్స్ are ఇంట్లో ఈవెంట్స్ ఉన్నాయి, ఇంట్లో మనకి పర్సనల్గా గృహప్రవేశాలు లేకపోతే పూజలు ఉంటే మాత్రం తప్పకుండా కొనుక్కోవాల్సిన శారీ అండి. ఎప్పుడు పట్టు చీరలే కట్టుకోలేం కదా, ఒక్కొక్కసారి చందేరి కట్టుకోవచ్చు, ఒక్కొక్కసారి జరీ కోట కట్టుకోవచ్చు. అసలు ఇదైతే చాలా బాగుందండి. మంచి ఐస్ క్రీమ్ ఆరెంజ్కి మిలిటరీ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు, భలే ఉంది అసలు చీర. కాబట్టి నేనేమంటున్నానంటే అలాంటి ఈవెంట్స్కి అయితే కొనుక్కోవచ్చండి. లేదు నార్మల్గా ఫెస్టివల్స్కి అయితే ఇంత ఎక్స్పెన్సివ్గా నేనైతే పర్సనల్గా ప్రిఫర్ చేయను. మీకు ఇష్టమైతే మీరు కొనుక్కోవచ్చు. సో అదండి. ఇంకా వరుస పెట్టి కలర్స్ అన్నీ చూసేస్తున్నారు కదా, ఇట్లా ఆల్ ఓవర్గా ఉన్న శారీస్ అన్నీ కూడా 34, 35 అని చెప్పారండి. డిజైన్ని బట్టి అందులో వాడే జరీకి కాస్ట్ అని చెప్తున్నారండి. ఎందుకు అంటే మధ్యలో నాకు ఒక పిచ్చి డౌట్ వచ్చింది, భయ్యా మీరు ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారు కదా, మీకు ఎలా గుర్తుంటుంది అని అడిగాను. ఆ సినిమాలో అత్తారింటికి దారేదిలో బ్రహ్మానందం కనుక స్క్రిప్ట్ రాసింది నేనేగా అన్నట్టు ఈ చీరలు చేసింది నేనేగా అన్నాడండి. ఒకటే నవ్వు, చీ అనవసరంగా ఏంటి పిచ్చి డౌట్లు అడిగాను అనుకున్నాను. సరే మొత్తానికి ఇదిగోండి ఇలా ప్లెయిన్గా కొంచెం అక్కడక్కడ బుట్టీస్ వచ్చినవి అయితే 24 అంటున్నాడండి. లేదు కాస్త ఆల్ ఓవర్గా చీరంతా అలా దగదగా మెరుస్తూ కనిపిస్తే మాత్రం ఎక్కడ తగ్గట్లేదండి, 34 అన్నాడు. అండ్ ఆయన ప్రాబ్లం కాదులేండి, నిజంగానే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ వీవింగ్ అంత ప్రైజింగ్ అవుతుంది. జరీకోట అంటేనే ఎక్స్పెన్సివ్. కాకపోతే పట్టు చీరలాగా హంగుగా కనిపించవండి. ఫ్యాబ్రిక్ అర్థమైన వాళ్ళకే అర్థమవుతుంది దీని వాల్యూ కానీ లుక్ కానీ what ever it is. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విలేజెస్ వైపు కట్టుకున్నాం అనుకోండి, మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఏమంటారంటే, ఏంటే కాటన్ చీరలాగా ఉంది, దీనికా 25,000 పెట్టావు, అసలు బుద్ధుందా అని మాట్లాడతారు. సో బేసిక్గా అలాంటి జోన్కి కనుక వెళ్తే ఇంకా అంతే, అక్షింతలే మామూలుగా పడవు మనకి. సో సిటీ వైపు ఏంటంటే చాలామందికి ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉంటుంది అండ్ తెలుసు కాబట్టి వెంటనే కనిపెట్టేస్తారండి, ఓ వావ్ ఇది జరీ కోటా కదా అని. నేను ఇచ్చే సలహా ఏంటంటే అలాంటి గ్రూప్స్కి వెళ్ళినప్పుడే ఇలా కట్టుకోండి. ఇంకా చెప్పాలంటేనండి, మనకి చిన్నప్పటి నుంచి ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, లైక్ వాళ్ళ ఇళ్ళల్లో ఏమైనా ఈవెంట్స్ ఉన్నా లేదంటే వాళ్ళ పిల్లల బర్త్డే పార్టీస్ ఉన్నా అలాంటి ఈవెంట్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ then ఇంకా మాట్లాడుకుంటే మన పర్సనల్ యానివర్సరీ ఈవెంట్స్ ఉంటాయి కదండి, మన బర్త్డేస్, మన వెడ్డింగ్ యానివర్సరీస్, అలాంటి వాటికి కూడా అద్భుతంగా ఉంటాయండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రీన్ కూడా, ఆ గ్రీన్ శారీ కండి వీడియో వెనక్కి వెళ్ళి చూడండి కావాలంటే, కిందున్న బార్డర్ లోటస్ పూలు ఇచ్చారండి, రకరకాల మల్టీ కలర్ తామర పూలు, దానివల్ల చాలా హైలైటెడ్గా ఉంది ఆ శారీ. అండ్ ఇప్పుడు వేసిన sky blue with purple blouse కూడా కేకలా ఉంది. ఇది I think తక్కువేనండి, because చీర కాస్త ప్లెయిన్గా ఉంది కదా, అలా ప్లెయిన్గా సింపుల్గా చిన్నగా బార్డర్ ఉంటే మాత్రం 15,000 18,000 అలా ఇచ్చేస్తున్నారు. సో దాన్నే మేము అడిగామండి, కొంచెం ఏమైనా తగ్గిస్తారా, 10, 8 వరకు ఏమైనా వెళ్తారా అంటే ససేమిరా నో అన్నారండి. ఎందుకంటే ఈయన దగ్గర ఫిక్స్డ్ ప్రైజింగేనండి, ముందే చెప్పేస్తాడు, దయచేసి బార్గెన్ చేయొద్దు మేడం, నాకు పడ్డ రేటే ఇది, నేను చాలా తక్కువ మార్జిన్ వేసుకుని చెప్తున్నాను మీకు, నేను ఎక్కువ చెప్పి తగ్గించే బాపతే కాదు, మీరు అర్థం చేసుకోండి, కావాలంటేనే కొనండి, నేను ఏం ఫీల్ అవ్వను, నాకు టైం వేస్ట్ అయిందని అన్నారండి. పాపం ఒక క్యాబ్ మాట్లాడుకుని మరి చాలా ఇదిగా ఒక 2, 3 సూట్ కేసులు వేసుకుని వచ్చారండి. ఇంక ఇవాళ మా ప్రైస్ రేంజ్, మా బడ్జెట్ చెప్పేసరికి ఆయన tissue, all over tissue with zarikota ఉంటుందండి. బాగా మెరుస్తూ లైక్ బ్రైడల్ లుక్తో ఉంటాయి అన్నమాట. అవన్నీ ఇంకా 65, 75, 85 అలా ఉంటాయి. అబ్బాయి, బ్లాక్ చీర ఎంత బాగుందో. నాకేంటో బ్లాక్ పిచ్చండి బాబు. కాకపోతే పెళ్ళిళ్ళల్లో కడితే మనల్ని ఊరుకోరు కదా, అందుకని నేను పెద్ద టెంప్ట్ అవ్వను. కానీ విడిగా అయితే బ్లాక్ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ లైట్ కలర్స్లో అయితే ఎల్లో ఇష్టం నాకు. ఇప్పుడు పెట్టిన ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది గైస్, నిజంగా అద్భుతంగా ఉంది. సో ఏమైందంటేనండి, ఆ టిష్యూ శారీస్ బ్యాగ్ ఏదైతే ఉందో ఇంకా ఆయన ఓపెన్ చేయలేదు. బట్ నేనే ఇంకా మనసు ఊరుకోక ఒకసారి చూద్దాం ఎలా ఉందో అని చెప్పి, భయ్యా ఒకటి చూపివా అని అడిగితే <laughs> లాస్ట్కి ఒక్కటి చూపించి అలా రామ్మ మెరుపుతీగ అన్నట్టుగా టక్కుమని చెప్పి ఫోల్డ్ చేసి లోపల పెట్టేసుకున్నారండి. లైక్ కనీసం టచ్ చేసి ఫీల్ కూడా అవ్వలేదు నేను. కానీ నిజంగా అండి, మీ ఇంట్లో లైక్ మా అన్నయ్య పెళ్ళి లేదంటే మా అబ్బాయి పెళ్ళి అలాంటి ఈవెంట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కొనుక్కుని కట్టేసుకోవచ్చు. స్పెషల్లీ సిస్టర్స్ అండి. బ్రదర్స్ పెళ్ళిళ్ళు అనుకోండి సిస్టర్స్, లేదా సిస్టర్ పెళ్ళి అనుకోండి బ్రదర్ వైఫ్, ఆ ఇంటి కోడలు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇది చూసారా, మ్యాంగో ఎల్లో చాలా చాలా బాగుంది. అండ్ యానిమల్ ప్రింట్స్ ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయండి ఈ మధ్య. కాకపోతే నేను ఇవాళ చూసిన శారీస్లో పిట్టలు ఎక్కువగా ఉన్నాయి. I mean birds, peacocks, చిన్న చిన్న అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి పిట్టలు అనమాట. ఇక్కడ ఇంకోటి చెప్పాలండి, నేను అన్నాను కొన్ని ఒక 10-15 చీరలు వేసి ఫోల్డ్ చేసేస్తున్నారండి. చాలా ఫాస్ట్గా ఫోల్డింగ్ చేస్తున్నారు. నేను అన్నాను, అందరం ఒకసారి ఏదో క్లాస్కి హాజరైనట్టు టక్కుమని వచ్చి గుడ్ మార్నింగ్ మ్యామ్ అని చెప్పి కూర్చున్నట్టు రాలేం కదా భయ్యా. కమ్యూనిటీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంకి వస్తూ ఉంటారు, ఒక ఎవ్రీ 15-20 మినిట్స్ గ్యాప్ తోటి. సో మీరు అన్నీ వేసేసేయండి అలాగా, వచ్చిన తర్వాత మీరు అన్ఫోల్డింగ్ చేసేటప్పుడు కలర్స్ చూస్తారు. నేను చక్కగా నాకు వీడియోకి బాగుంటుంది వన్ బై వన్ అంటే అన్నారండి. మేడం మీరు చెప్పారనే వేసానండి, పెద్ద కొండలాగా ఏర్పడింది చూసారా అన్నాడు. <laughs> నిజంగానేనండి, ఎక్కడో భూమి మీద అంత ఎత్తున కొండలాగా ఆల్మోస్ట్ ఆయన నడుం భాగం దాకా లేసినాయి అనమాట చీరలన్నీ. ఇది కూడా చాలా బాగుంది గైస్. పెసర గ్రీన్కి మంచి మరూన్ కాంట్రాస్ట్ ఎంత అందంగా ఉందో కట్టుకుంటే. నాకైతేనండి ఇలా బ్రైట్గా కనిపిస్తూ ఉండాలి డిజైన్ కానీ శారీ కానీ. కొంతమంది ఎందుకో అలా మరీ కొట్టినట్టుంది మేము కొనుక్కోమంటారు, బట్ నాకైతే అలాగే ఇష్టం. అలా అని మరీ గాడీగా ఇష్టం ఉండదు నాకు. ఇదిగోండి ఇలా ఇలా సింపుల్ అండ్ లైక్ సీదా సాదాగా ఉన్నా నాకు పెద్ద ఇష్టం ఉండదు గైస్. ఎందుకంటే ఇప్పుడు ఆ చీర కొనాలన్నా దగ్గర దగ్గర స్టార్టింగ్ 15,000 లోపు అయితే లేవు. 15,000 పెట్టి అంత సింపుల్గా ఉంది నిజంగానే బామ్మలు అన్నట్టు ఏంటే కాటన్ చీర కట్టుకున్నట్టుంది దీనికి 15,000 అన్నట్టే ఉంటుంది నా ఇన్నర్ ఫీలింగ్ కూడా. సో నేనైతే ప్రిఫర్ చేయను. ఎనీవేస్ బేసిక్గా ఫస్ట్ వేసిన శారీస్ అండి ఇవి. నేను వెళ్ళేసరికి స్టార్ట్ చేస్తాడు, మనమే లేట్ కమర్ అనమాట ఈరోజు షోకి. ఇంకా సరేలే మొదలెట్టేశారు కదా అని మధ్యలో నుంచే వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ అన్ఫోల్డింగ్ అప్పుడు కింద ఉన్నాయి కూడా మళ్ళీ మిస్ అవుతాం కదా, మీరు చూస్తారు నాతో పాటు అని చెప్పి భయ్యా ప్లీజ్ మెల్లగా ఫోల్డ్ చేసుకోవా అని రిక్వెస్ట్ చేసి రికార్డ్ చేశానండి. ఇప్పుడు తీసిన రాయల్ బ్లూ కూడా బాగానే ఉంది. అండ్ ఇప్పుడు మీరు కింద చూస్తున్నారు కదండి లైట్ అలా మింటీ గ్రీన్ లాగా, దీనికి నేవీ బ్లూ కాంట్రాస్ట్ వచ్చి అది కూడా అందంగా ఉందండి. అండ్ ఇదిగోండి ఇది కొంచెం స్కై బ్లూ లాగా అదొకలాంటి అంటారు కదండి, పాలపిట్ట రంగు అంటారు తెలుగులో. ఆ కలర్కి మంచి కాంట్రాస్ట్ హాట్ పింక్ అయితే బాగుండేది. మరేంటో ఎల్లో బ్లౌజ్ పెట్టారండి దానికి. ఎనీవేస్ మనం కావాలంటే raw silk or semi raw సిల్క్లో డిజైన్ చేయించుకోవచ్చు బ్లౌజెస్. ఇదిగోండి ఇప్పుడు ఈ బిస్కెట్ కలర్ కూడా భలే ఉందండి. ఇప్పుడు కింద ఉన్న క్రీమ్ ఇందాక చూసారు కదా అది. అండ్ అదిగోండి అసలు ఫోల్డింగ్ చేస్తున్నారండి, ఏదో మెషిన్ ఫోల్డ్ చేస్తున్నట్టుంది. మాన్యువల్గా ఒక మనిషి మడత పెడుతున్నట్టు లేదు అసలు. ఎంత స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాడో. మేము అటు తిరిగి ఇటు తిరిగే లోపు ఒక రెండు చీరలు ఫోల్డ్ చేసి పక్కన పెట్టేయడం అనమాట. బేసిక్గా ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. మనకి ఇంట్లో రోజు ఉతికే 4 చీరలు మడతేమంటే ఒక అరగంట సీరియల్ చూసుకుంటూ టైంపాస్ చేస్తూ మడతేస్తాము. మరి వాళ్ళకైతే రోజువారీ చేసే పని కదా, టక్టక్లాడిచ్చేసాడు. అదిగోండి ఎదురు చూస్తున్న పెళ్లి కూతురు చీర వచ్చింది. టిష్యూ శారీ ఇదేనండి, 85,000 అక్షరాల. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్.